ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు, ఎన్నికల సంఘం సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటన్నది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు బ్యాలెట్ బాక్సులతో మూడు దశల్లో నిర్వహించినట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ సి పార్థసారథి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేశాక నోటిఫికేషన్ కూడా వెలువడుతున్నారు. శాసనసభ ఎన్నికల జాబితాల ఆధారంగా వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓట్ల జాబితాను కూడా రూపొందించినట్లు చెప్పారు. ఇక పంచాయతీ ఎన్నికల ప్రవర్తన నియమావళి కఠినంగా అమలు చేస్తామని కూడా స్పష్టం చేశారు. ఖాళీగా ఉన్న డిపిఓ కావచ్చు, ఎంపీటీఓ, ఎంపీఓ పోస్టులను వెంటనే కూడా భర్తీ చేయాలని తెలిపారు. పంచాయతీ ఎన్నికల నిర్వహణపై గురువారం ఎస్ఈ అనగా తమ కార్యాలయం నుంచి అన్ని జిల్లా కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, కమిషనర్ అనిత్ చంద్రన్ రామచంద్రన్, ముప్పై ముప్పై రెండు జిల్లాల అదనపు కలెక్టర్లు, పంచాయతీ అధికారులు కావచ్చు, ఇక డివిజన్ అధికారులు, నియోజకవర్గాల వారీగా నమోదు అధికారులు అయితే పాల్గొంటున్నారు. సందర్భంగా పార్థసారథి మాట్లాడుతూ ఓటర్ల ముసాయిదా జాబితాను వచ్చే నెల ఆరున గ్రామ పంచాయతీలో ప్రచురించాలని కూడా, అనంతరం మండల జిల్లా స్థాయిలో రాజకీయ పార్టీల ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసి వారి సూచనలు, సలహాలు స్వీకరించాలని కలెక్టర్లు అయితే తెలిపారు. ముసాయిదా జాబితాలో తప్పులుంటే వచ్చే నెల పదమూడున కూడా గ్రామ పంచాయతీ ఏదైతే అధికారులు ఆ ప్రజల నుంచి రాతపూర్వకంగా తీసుకోవాలన్నారు. సవరణల అనంతరం వచ్చే నెల ఇరవై ఒకటి తేదీన జాబితాను ప్రచురించాలని కూడా తెలిపారు. ఆ తర్వాత ఏవైనా మార్పులు చేర్పులు అవసరమైతే ప్రజల శాసనసభ నియోజకవర్గం ఓటర్ రిజర్వేషన్ రిజిస్ట్రేషన్ అధికార దరఖాస్తు చేసుకుంటే మార్పులు చేర్పులతో అనుబంధ జాబితాను కూడా విడుదల చేస్తారని, వాటికి అనుగుణంగా గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాలను మార్పులు చేర్పులు అయితే చేయనున్నట్లు వివరించారు. ఓటర్ల జాబితాలో తయారీ వార్డుల వారీగా కూడా పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు, సిబ్బంది వివరణ, ఆ రిటర్నింగ్ సహా ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో శిక్షణ వంటివి చేపడుతున్నట్లు, రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి ఆ గ్రామ పంచాయతీలను ఒకేసారి ఎన్నికల నిర్వహణ సాధ్యం కాదు కాబట్టి ఏపీ కర్ణాటక నుంచి బ్యాలెట్ బాక్సులు తేవాలని, వీటి కోసం కూడా మూడు దశల్లో ఎన్నికల నిర్వహణ నిర్వహించినట్లు కూడా చెప్పారనమాట. మొత్తం మీద అయితే త్వరలోనే ఎన్నికలు ఉండబోతున్నట్లుగా ప్రభుత్వం మూడు దశల్లో అయితే నిర్వహించినట్లు ఒక సమాచారం అయితే అందించారనమాట లేటెస్ట్.